హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము ఈరోజు శంషాబాద్లోని కూరగాయల మార్కెట్కి వెళ్ళామండి. మార్కెట్ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ కూడా అమ్ముతారండి, అలాగే ఆకుకూరలు కూరగాయలు కూడా అమ్ముతారు. చూడండి, ఇప్పుడు చాలా రష్గా ఉంటుంది. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మార్నింగ్ టైం అయితే వెళ్తే చాలా ఫ్రెష్గా దొరుకుతాయి మీకు. ఈవినింగ్ టైం అంతగా ఉండకపోవచ్చు. మేమైతే ఎప్పుడు మార్నింగ్ టైమే వెళ్ళి తెచ్చుకుంటాము. వీక్లీ వన్స్ అలాగా వెళ్ళి వారమంతా సరిపడేలాగా తెచ్చుకుంటామండి. ప్రతి ఒక్క కూరగాయ కూడా ఫ్రెష్గా లభిస్తుంది మీకు ఇక్కడ. మార్నింగ్ మార్నింగే ఎర్లీ మార్నింగే తోటల దగ్గర నుంచి ఇలాగ బస్తాలు అవి వేసుకొని తెచ్చేసి పెట్టేసుకొని అమ్మేసుకుంటారు. కూరగాయలు చూడండి, రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అన్నీ సిక్స్టీ సెవెంటీ అలాగా వాటి ఆ రేట్లలోనే ఉన్నాయి. అల్లం వెల్లిపాయ కూడా దొరుకుతాయండి ఇక్కడ, కేజీ లెక్క ఇస్తారు. మేము వారానికి ఒకసారి వెళ్ళి తీసుకొని వస్తామండి అన్ని రకాల కూరగాయలు. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ దొరుకుతాయండి. ఉల్లిపాయలు కూడా అమ్ముతారు, అలాగే అల్లం వెల్లిగడ్డ కూడా అమ్ముతారు. కేజీ లెక్క ఇస్తారండి రెండు కలిపి. ఉల్లిపాయలు కూడా అమ్ముతారండి, నిమ్మకాయలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. ప్రతి వారం వెళ్ళి తెచ్చుకుంటామండి అయిపోగానే కూరగాయలు. ఇక్కడ చెక్క, లవంగా ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు కూడా అమ్ముతారండి. పలావ్ దినుసులు అంటారు కదా, వాటికి సంబంధించి అవి కూడా అమ్ముతారు. ఆకుకూరలు ఇలాగ పక్కన సపరేట్గా అమ్ముతారు. కూరగాయలు వచ్చేసి ఇటు కింద వైపుకి అమ్ముతారు. ఫ్రెష్గా, చాలా ఫ్రెష్గా ఉంటాయండి ఆకుకూరలు. ఎప్పుడెప్పుడే అమ్ముతారు, అమ్మేసుకొని వెళ్ళిపోతారు. ఎర్లీ మార్నింగ్ వస్తారు ఇక్కడికి అందరూ. ఎవరి పొలంలో వాళ్ళ పండిని తెచ్చేసుకొని ఇక్కడ అమ్మేసి వెళ్ళిపోతారు. నేను ఇంటికైతే తెచ్చేసుకొని కూరగాయలన్నీ ఇలాగా బాక్సులో సర్దేసుకున్నానండి. ఇవి వచ్చేసి షెల్ఫ్లో ఆకుకూర కొత్తిమీర అవన్నీ ఉంటే అలా కవర్లో పెట్టుకుంటాను. ఇలాగా ఫ్రిడ్జ్ నీట్గా తుడిచేసుకొని క్లీన్ చేసుకొని కూరగాయలన్నీ బాక్సులో పెట్టుకున్నాయని ఇలా సర్దేసుకుంటాను. ఇంకా ఏమైనా మిగిలినవి ఉంటే ఆకుకూరలు అలాంటివి కవర్లో పెట్టుకుంటాను. ఇలాగా సర్దేసి పెట్టుకుంటానండి. కింద డస్క్లో వచ్చేసి నేను ఇంకా కూరగాయలు ఏమీ వేయను, ఓన్లీ టమాటాలు మాత్రమే ఉంచుకుంటానండి. టమాటాలు నలిగిపోకుండా విడిగా అలా వేసుకుని ఇలా సర్దేసుకుంటాను. ఇక పైన ర్యాక్లో వచ్చేసి పాలు కానీ వెన్న కానీ పెరుగు ఇలాంటివి పెట్టే పెట్టుకుంటాను నేను. నీట్గా సర్దేసుకుంటాను. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.